యానం దగ్గర జరదాను
అన్న జరుగుదన్న.
చెప్పింది.
చిన్న అన్న.
మాస్టర్ నాన్న మాస్టర్.
అన్న అన్న ఫోన్ తీ అన్న. నువ్వు పైన పెట్టు, నేను కింద పెడతా ఫోన్. జరది అట్లా అట్లా ఉంటుంది.
ఏ ఫల్ మారాజు కొబ్బరి ఫల్ మారు. మా వార్డులన్నీ, మా వార్డుల పనులన్నీ తొందర తొందరగా కావాలి, అల్లా దయ వల్ల. భయ్, ఒకసారి ఒకటి భయ్.
మీరు పక్క వచ్చేసండి బాబాయ్, వాయిస్ తీసుకుందాం. మీరు పక్క వచ్చేసండి మిగతా వాళ్ళక.
ఓకే.
యువతలో పెట్టుకోండి.
తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో గత వారం నుండి తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో అనేక చోట్ల మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో రోడ్లు, డ్రైన్లు శంకుస్థాపన చేయడంతో పాటు ఈరోజు నగరంలోనే ముఖ్య కూడలుగా ఉన్నటువంటి రైల్పేట ప్రాంతంలో గత పది సంవత్సరాల నుంచి కనీసం డ్రైన్లు కూడా పునర్నిర్మించలేనటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వాలుంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రాంతంలో అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పూర్తిగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులను స్థానిక కార్పొరేటర్ గారు అలాగే కూటమి నాయకుల సహకారంతో ఈరోజు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ మరియు రోడ్డును నిర్మించేటువంటి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు అలాగే పెద్దలందరూ కూడా పాల్గొనడం, ముఖ్యంగా ఇక్కడ ఒక రెండు వందల యాభై మీటర్ల డ్రైన్తో పాటు నూట అరవై మీటర్ల రోడ్ని నిర్మించేటువంటి కార్యక్రమం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో స్థానిక సంస్థల్లో మరింత బలోపేతం చేసేటువంటి దిశగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధులను పూర్తిగా దాదాపు ఏ కార్పొరేషన్ ఏ పంచాయతీకి సంబంధించిన నిధులు ఆ పంచాయతీకి ఆ కార్పొరేషన్కి వచ్చేటటువంటి విధంగా సిఎఫ్ఎంఎస్ నుంచి వాటిని అన్నిటి కూడా తీసివేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున నగరంలో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కొరత లేకుండా, అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన అమరావతి ప్రాంతాన్ని పూర్తిగా ఒక క్యాపిటల్ రీజియన్ గా డెవలప్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి విజయవాడ నగరం కానీ, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గుంటూరు నగరంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఇది ఒక క్లస్టర్ గా డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.